గురించి ఎందుకు లాగారంటే ఆయన ఏం కమిట్మెంట్ తో పైకి వచ్చారు. నాగ చైతన్య మూవీస్ కూడా చాలా వరకు హిట్ అయినాయి. హండ్రెడ్ పర్సెంట్ లవ్ స్టోరీ అయితే చాలా సార్లు more than ten times twenty times చూసాను, చాలా బాగుంది. సో న్యాచురల్ గా నెక్స్ట్ లేడీస్ లో చూస్తే సాయి పల్లవి, తను కూడా అంతే ఓన్ స్కిల్స్ తోనే. డ్రెస్సింగ్ కూడా చాలా నీట్ గా ఉంటది. డ్రెస్సులు ఇలా వేసుకుంటే అలా వేసుకుంటేనే మూవీస్ హిట్ అవుతాయి అని కొందరు అన్నారు, మేబీ కావచ్చు, బట్ న్యాచురల్ గా ఓన్ స్కిల్స్ తో పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ సమంత యాక్టింగ్ కూడా బాగుంటుంది. ఒక యాక్టర్ పరంగా యాక్ట్రెస్ పరంగా సమంత కూడా యాక్షన్ చాలా బాగా చేస్తుంది. ఒకవేళ అలాంటివి ఏమైనా ఎదుర్కొంటే రవితేజ ఉన్నాడు కదా, ఆయన కూడా అంతే, ఫస్ట్ జోక్స్ కామెడీ క్యారెక్టర్స్ ఇచ్చేవాడు.
మెసేజ్
తర్వాత ఆయన కూడా ఆయన ఓన్ టాలెంట్ తోనే పైకి వచ్చారు. సో నేనైతే hundred percent two hundred percent thousand more than thousand percent Chiranjeevi గారికి ఫుల్ సపోర్ట్. ఆయన చెప్పింది కరెక్ట్. Thank you.
Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ కూడా చేయండి, మర్చిపోయండి.
తర్వాత
లేదు లైవ్ ఎవరున్నారు?
బాబా
ఇది చెప్పిందే మళ్ళీ మళ్ళీ వచ్చిందా?
ఎప్పుడు చెప్పి నేను ఇప్పుడే వచ్చిన.
ఇందాక ఒకసారి చెప్పాను
చెప్పు మరి, చెప్పమను, అడుగు అడుగు.
కుక్కల గురించి నేను వెళ్తున్నా.
కుక్కల గురించా, కుక్కల గురించే చెప్తాను.
కుక్కల గురించి వెళ్తున్నావు ఇంకా
మళ్ళీ నిన్న చచ్చిపోయారంట సూరారాంలో కూకట్పల్లిలో,
కుక్కల పెళ్ళి.
కూకట్పల్లిలో పిల్లల్ని కరిసినాయి అని.
ఇక్కడ హైదరాబాద్.
ఖైరతాబాద్ కదా అది.
కొద్దిగా వెనక్కి పడిపోతాను.
చెప్పేటప్పుడు ఒకడు ఉన్నాడు.
రామారావు గారు
మీరు కొన్ని క్వశ్చన్స్ కూడా అడగండి కుక్కల గురించి, నేను చెప్తాను.
చెప్పేటప్పుడు ఒకడు ఉన్నాడు. ఇప్పుడు చూడు.
ఏం చేస్తా, టైం పాడు. Please subscribe, like, comment, share please భయ్యా.
questions అడిగినా అడగకపోయినా ఓకే, బట్ మీరు కూడా ఏమన్నా అడగాలంటే అడగచ్చు.
సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఒకసారి ఛానల్ అంతా ఓపెన్ చేయండి, ఏమేమి వీడియోలు పెట్టాను ప్రీవియస్ ఒకసారి చూడండి ప్లీజ్, టైం తీసుకొని.
ఏయ్, మైక్ పట్టుకో.
మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయాలి. మరి సబ్స్క్రైబ్ చేయకపోతే నేను ఎంతగానో కష్టపడి వేస్టే కదా.
ఆన్ చేసినావా?
మీరు ఇంతమంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండిద్ది కదా.
అయింది పట్టు.
ఒకరు కూడా ఇలాంటి సౌండ్లు వస్తుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ లైక్ లైక్.
సూరారాంలో కూడా చనిపోయింది.
హైదరాబాద్ లో చిన్నపిల్లని కుక్క కరిచింది.
అదే కదా.
Okay madam. Hi madam. హైదరాబాద్లో చింతల బస్తీలో ఒక పాపని కుక్క కరిచింది. ఇటు సైడ్ ఫేస్ మొత్తం ఇట్లా వెళ్ళిపోయింది. దాని గురించి ఏమంటారు?
దాని గురించి ఏమంటారంటే ఇప్పుడు మనం చెప్తే జనాలు వినే స్టేజ్ లో లేరు కదా. మీరు చెప్పినా నేను చెప్పినా ఎవరు చెప్పినా కూడా జనాలు ఎవరు వినే స్టేజ్ లో లేరు. ఇప్పుడు గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది, సుప్రీం కోర్టు ఒక డెసిషన్ పాస్ చేసింది.
కథ కదరా ఏఐస్.
పాస్ చేసినప్పుడు కొందరు సెలబ్రిటీస్ అడ్డుకుంటున్నారు, అది అందరికీ తెలిసిందే. ఎవరి పిల్లలు ఎలా పోయి ఎలా కుక్కలతో కరిపించుకుని ఏమన్నా వచ్చి చచ్చిపోయినా పర్వాలేదు, కానీ సెలబ్రిటీస్ వాళ్ళ పిల్లలు అయితే హ్యాపీగా కమ్యూనిటీ గేటెడ్ హౌస్ లో కార్లో తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ అసలు ఏం ఎఫెక్ట్ పడట్లేదు. కింద మరీ ముఖ్యంగా రేణుదేశాయ్ గారు అన్నిటికీ ఆబ్జెక్ట్ చేస్తున్నారు, కుక్కల్ని ఇలా చేయకండి అలా చేయకండి అనేసి అంటున్నారు.
మైక్ రావట్లేదు.
సో ఇది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
ఏడొచ్చింది ఇప్పుడు వచ్చింది.
అండ్ రేణుదేశాయ్ గారికి రేణుదేశాయ్కి అసలు ఎలాంటి పవర్స్ లేవు, ఓకేనా?
మళ్ళీ
కుక్కల్ని ఇలా చేయొద్దు అలా చేయొద్దు, కర్మ వెంటాడుతుందంటే ఆమె ఏమి రేణుదేశాయ్ ఏమి దేవుడు కాదు దేవత కాదు. ఆమె అన్నంత మాత్రాన అన్ని జరిగిపోవటానికి కర్మ వెంటాడుతూ వెంటాడుతుంటే అది కరెక్టే కాదు. నెక్స్ట్ ఆమెకి ఏ రకంగా పొలిటికల్ గా కానీ ఒక లాయర్ పరంగా కానీ ఆమెకి ఎలాంటి ఆమె ఏ గవర్నమెంట్ సెక్టర్ లో కానీ గవర్నమెంట్ పోస్ట్ లో కూడా ఆమె ఏమి ఎంప్లాయ్ కూడా కాదు. సో ఆమెకి ఎలాంటి పవర్స్ లేవు. రేణుదేశాయ్ ఒక కలెక్టర్ కాదు, ఒక సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ కాదు, ఒక అడ్వకేట్ కాదు, లాయర్ కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు. ఆమెకి ఎలాంటి పవర్స్ లేవు. తను ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
రెండు ఫోన్లా
ఒకవేళ ఆమెకి సోషల్ సర్వీస్ చేయాలని నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడను, ఓన్లీ టూ లైన్స్ చెప్తాను.
ఎవరి రెండు తీయాలి.
సో ఆయన టెన్ ఇయర్స్ పైన ఆయన ప్రజల మధ్యలో తిరిగి మంచి చెడు తెలుసుకుని హెల్ప్ చేద్దామని ముందుకొచ్చారు. సో రేణుదేశాయ్ ఏం చేసింది జనం కోసం? ఒక్కటి చెప్పండి మీరు, ఒక్కటనే చేసిందా? రేణుదేశాయ్ పద్దాక మీడియాకు వస్తుంది, ఊరికి ఊరికి ప్రెస్ మీట్లు పెట్టుద్ది. కానీ ఎప్పుడు వచ్చినా కూడా మోర్ దెన్ హండ్రెడ్ టైమ్స్ నేను ఫస్ట్ ఆమె వీడియోస్ వాచ్ చేసేదాన్ని. కానీ ఎప్పుడు చూసినా తన ఓని ఆమె పిల్లల గురించి ఆరాధ్య నన్ను తల్లిలాగా చూసుకుంటది, ఆ అకీరా నాకేమో ఇదంట ఇష్టం ఉండదు మూవీ, ఎప్పుడు చూసినా ఇవే ఇవే పవన్ కళ్యాణ్ గారి కర్రీస్ ఇవే చెప్తా వస్తుంది. కానీ నాకు హెల్త్ ఇష్యూస్ అవే చెప్తుంది. కానీ ఏ రోజు కూడా ప్రజల గురించి చిన్నపిల్లల్ని చంపినట్టు, లేదంటే వాళ్ళకి ఇలా జరిగింది అలా జరిగింది ఈ సమస్యను తీర్చండి అని రేణుదేశాయ్ గారు ఏ రోజు కూడా పబ్లిక్ గురించి రియాక్ట్ అవటం నేనైతే చూడలేదు. కాబట్టి ఆమె ఈ టయాల్లో ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఏ రోజు కూడా ఆమె పబ్లిక్ కోసం ముందుకు రాలేదు కాబట్టి ఆమె ఈ విషయాలు రియాక్ట్ అవటం మంచిది కాదు. నెక్స్ట్
ఆ, చెప్పండి చెప్పండి.
తనకి కుక్క అంటే అంత ఇష్టంగా ఉంటే సొంత డబ్బులతో ఆస్తి పాస్తులు అన్ని అమ్మేసుకుని ఆ మా బ్యాంక్ అకౌంట్ మొత్తం ఖాళీ చేసి ఆ డబ్బులతో కుక్కలకి ఒక own organisation, dogs organisation, pet lover కాబట్టి ఓకే డాగ్స్ కి ఒక పెట్స్ క్లినిక్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకుని టూ స్టేట్స్ నుంచి కుక్కలన్నీ ఏరికెళ్ళిపోయి రేణుదేశాయ్, రష్మి ఇంకా ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారు పెట్ లవర్స్, వాళ్ళిద్దరిని చూసి కొంతమంది పెట్ లవర్స్ ఇన్స్టాలో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో వచ్చి కుక్కలు ఇలా చేయొద్దు అలా చేయొద్దు ఉంచండి గలీలోంచి తీయొద్దు తీయొద్దని చెప్పేస్తున్నారు.
చెప్పినప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ కుక్కలన్నిటి టూ స్టేట్స్ నుంచి కలెక్ట్ చేసుకుని తీసుకెళ్లి వ్యాన్లో వేసుకెళ్ళి ఆ కుక్కల్ని దత్తత తీసుకుని పెంచుకోమని చెప్పండి. రేణుదేశాయ్ ఒకటే కదా, ఆమె సపోర్ట్ చేసే సపోర్ట్స్ అందరు కూడా కొన్ని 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 కుక్కలు పంచుకుని ఒక ట్వంటీ ఆ థర్టీ వాళ్ళ స్తోమత తగ్గ పంచుకుని ఆ కుక్కలన్నిటిని దత్తత తీసుకుని వాళ్ళ సొంత డబ్బులతో పెంచుకోమని చెప్పండి. అండ్ గవర్నమెంట్ దీనికి ఒక కొత్త చట్టం తెస్తే బాగుండు. పెట్ లవర్స్ అందరు కలిసి కుక్కల్ని తీయవద్దు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అని ఎవరైతే ఫ్రీ అడ్వైజ్ ఇస్తున్నారో ఒక రూపాయి ఖర్చు లేదు కదా, ఓన్లీ అడ్వైజ్ మాత్రమే. సో వీళ్ళందరికీ నెల నెల బ్యాంక్ లో నుంచి కొంత అమౌంట్ కట్ అయ్యి ఆ అమౌంట్ తో కుక్కలకి సేవ చేసుకున్నట్టు గవర్నమెంట్ ఒక చట్టం తెస్తే బాగుంటుంది. వాళ్ళ డాగ్స్ అంటే చాలా ఇష్టం కదా, సో అది మాటల్లోనే ఫ్రీగా వచ్చే మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా చూపించాలి. నిజంగా ఇష్టమైన వాళ్ళు ఇప్పుడు మనం సమాజంలో చూస్తా ఉంటాం, చాలా మంది సొంత పేరెంట్స్ నే చూసుకోరు. ఎంతో మందికి కోట్ల ఆస్తి, లక్షలు ఆస్తులు, ప్రాపర్టీలు, స్థలాలు, పొలాలు, భూములు ఎన్నో ఉన్నాయి. ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, సొంత మమ్మీని వాళ్ళ మదర్ని ఫాదర్ని తీసుకెళ్ళి ఆ హోమ్స్ లో ఈ హోమ్స్ లో వేస్తున్నారు కదా.
ప్లీజ్ కామెంట్ చేయండి భయ్యా, కామెంట్ చేయండి భయ్యా, ప్లీజ్ లైక్ చేయండి భయ్యా, ప్లీజ్.
సో పేరెంట్స్ నే చూసుకోలేని వాళ్ళు కుక్కల్ని చూస్తారని మీరు అనుకుంటున్నారా?
చూస్తున్నారు, లైక్ చేయట్లేదు.
వీళ్ళంతా ఏంటంటే రేటింగ్ కోసం, ఓకే వ్యూస్ పెంచుకుంటాం కోసం, ఫాలోవర్స్ పెంచుకుంటాం, ఊరికే వచ్చేసి అవి ఇవి రీల్స్ తయారు చేస్తారు. కాబట్టి వీళ్ళంతా ఏమి కాదు. మళ్ళీ రేణుదేశాయి కాకుండా ఇంకొంతమంది రీల్స్ లోకి వచ్చి ఏమంటారంటే, అమ్మా ఆ కుక్కలు పిల్లల్ని పీక్కు తినే వరకు మీరు రోడ్డు మీద పడుకోబెడుతున్నారు, కుక్కలు వచ్చి చిన్న పిల్లల్ని చంపుతున్నాయి. సో ఇది పేరెంట్స్ నెగ్లిజెన్స్. అంటే పేరెంట్స్ నెగ్లిజెన్స్ ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు మేమంటే డాబాలు అపార్ట్మెంట్లు ఎక్కడ ఉంటాం, మనకు ఉన్నాయి కాబట్టి. కూలి పనులు చేసుకునే వాళ్ళు, లేబర్స్, ఇళ్ళమంటే పనులకి వెళ్ళే వాళ్ళు గుడిసెల్లో ఉంటారు, చాలా పూర్ అనమాట. వాళ్ళకి ఏంటంటే అత్త మామ పనులకి వెళ్తేనే రోజు గడుసుద్ది, వాళ్ళకి ఫుడ్ వస్తుంది. పనులకి వెళ్ళకపోతే అత్త మామ పనులకి వెళ్తారు, భర్త కూడా పనికి వెళ్తారు. ఇప్పుడు తిను ఏం చేస్తుంది, గుడిసెలో పిల్ల ఏడుస్తా ఉంటే తీసుకొచ్చి బయట గిన్నెలు తోముకుంటుంది, మంచం మీద పడుకోబెట్టింది. అటు తిరిగి పడుకున్నప్పుడు మరి కుక్క వచ్చి పీకుద్ది కదా, చిన్న పిల్లల్ని ఒక్కళ్ళనే ఉంటే ఏడుస్తారని ఆమెతో పాటు పెట్టుకుంది. అటు తిరిగినప్పుడు పీకేసినాయి. దీనికి కూడా కొంతమంది ఏమనంటే పేరెంట్స్ నెగ్లిజెన్స్ ఎలా అవుద్ది, వాళ్ళకున్న పరిస్థితిని బట్టి వాళ్ళు, వీళ్ళ పరిస్థితులు బాగున్నాయి కాబట్టి వీళ్ళు కమ్యూనిటీ గేటెడ్ ఈ పిల్లల్ని పెట్టుకుని ఫుల్ సెక్యూర్ కూడా చూసుకున్నారు. బట్ పూర్ పీపుల్కి అలా కాదు కదా, వాళ్ళకి ఏమి లేవు, ఆప్షన్ లేక వాళ్ళు రోడ్డు మీద పడుకోబెడుతున్నారు. పడుకోబెట్టినప్పుడు ఇలా జరుగుతుంది. దీని మీద కూడా కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, పేరెంట్స్ ఏ తల్లికి అంత సోయలేదా, కుక్క రోడ్ ఈడ్చుకెళ్ళి చంపే వరకు తల్లి ఏం చేస్తున్నారు, తల్లినే బ్లేమ్ చేస్తున్నారు. ప్రతిసారి మనం కెమెరాస్ పెట్టుకుని పిల్లల్ని కాపలా కాయ ఇటు అటు తిరుగుతాం ఏదన్నా పనుల మీద, తిరిగినప్పుడు సెకండ్స్ లో కుక్కలు తీసుకెళ్ళిపోతున్నాయి.
ఓకే అండి.
So friends, please subscribe, like, comment, share friends, please. అన్నగారు నమస్తే.
బండి ఆడ పెట్టు.
గుడ్ కానీ అది ఏమో ఇంకెన్ని రోజులు తిరగాలి ఏందో ఈ కష్టాలు ఏందో బాధలు.
ఎలా పోరాడాలి? ఎవరెవరు జరుగుతున్నాయో ఇప్పుడు నేను ఎలా అయితే మాట్లాడుతున్నానో దాన్ని అలానే అవి మాట్లాడితే బాగుండేది. సార్ మీరు చెప్పింది నిజమే, కాదనట్లేదు. అమ్మాయిలు మీరు కూడా కరెక్ట్‌గా ఉండండి. మీరు అలా చేయొద్దు. మీరు అలా ఇవ్వద్దు. మీ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు ఎవడు ఏది అడగంగానే మీరు ఎందుకు ఇస్తున్నారు అని చిన్మయి గారు రియాక్ట్ అయ్యుంటే చాలా బాగుండేది. ఈమె అట్లా రియాక్ట్ అవ్వదు. ఎప్పుడు చూసినా యాంటీకి రియాక్ట్ అవుతది. ఎందుకు రియాక్ట్ అవుతదో నాకు అర్థం కాదు. ఎవడు తప్పు చేస్తున్నాడు, దాన్ని ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళని ఏమి కామ్ చేయాలని చూడట్లేదు. రియాక్ట్ అయిన వాళ్ళని కామ్ చేయాలని చూస్తున్నారు. అది రాంగ్. అర్థమవుతుందా? ఒక తప్పుని మనం ఎంకరేజ్ చేస్తూ పోతే ఎవరిది తప్పది? మనదే కదా! అది చిరంజీవి గారు అది చెప్తారు. చిన్మయి గారు ప్లీజ్ రియాక్ట్ అయ్యేటప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నాం? ఏ వేలో రియాక్ట్ అవుతున్నాం? ఏ విధంగా రియాక్ట్ అయితే బావుంటది? దీన్ని ఎలా అంతరించాలని చూడాలని తప్ప చిన్మయి గారు ఎలా పెంచాలని చూస్తుంది. అర్థమవుతుందా? అది తప్పు. అలా అని చెప్పేసి ఇప్పుడు కొంతమంది అంటారేమో, మరి మాకు యాక్టింగ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ అండి. మాకు అది లేకపోతే మేము చచ్చిపోతాం అని. చాలా తప్పు. ఓకేనా? ఆడపిల్లలకి కొన్ని ఉంటాయి. ఓకేనా? ఏంటి మనసు ఒక ఇది. దానికంటే ఇంపార్టెంట్ కాదండి. దాన్ని చంపుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ యాక్టింగ్ అయినా. దట్టు ఇప్పుడు ఉన్న జనరేషన్‌లో ఆహ్, ఇప్పుడున్న జనరేషన్‌లో అయితే సోషల్ మీడియా అంత సపోర్టింగ్ ఉంది. నిజం చెప్పండి అందరికి. ఇన్‌స్టాగ్రాము, ఫేస్‌బుక్, యూట్యూబ్ ఏదైనా సరే. ఒక దగ్గర డాన్స్ ఏస్తే వైరల్. ఒకరెవరు వెనక నుంచి మ్యూజిక్ పాడుతూ ఆహ్, వాళ్ళు పడే కష్టం వాళ్ళదే. కాదనంటే తప్పులేదు. వాళ్ళు కూడా ఫేమస్. వాళ్ళ మీద ఎవరైనా టచ్ చేయగలుగుతారా? వాళ్ళు ఎవరి మీద చేయగలుగుతారా? కాస్టింగ్ కౌచ్ వాళ్ళ మీద ఉంటదా? ఉండదు కదా! సో, మీ టాలెంట్ అలా నిరూపించుకొని జనాలు ఎంకరేజ్ చేసే విధానంలోనే ఉన్నారండి. ఎవ్వరు ఎక్కడ డి ఆహ్, డిస్కరేజ్ చేయట్లేదు. ఓసలు ఆమె కళ్ళు బాగున్నాయని ఆమెను హీరోయిన్ చేసారు ఈరోజు మీరు. ఏమన్నా అందులో ఏం టాలెంట్ ఉందో నాకు తెలీదు. ఆ! ఏమంటది? ఏదో డైలాగ్ ఉంటది. భయ్యా బచ్చే.
లవ్ you బచ్చే.
లవ్ you much.
బచ్చే అనగానే ఎట్లా చేస్తారండి మీరు ఫేమస్? టాలెంట్ ఉన్నోళ్ళు చేయండి. చాలా మంది ఉన్నారు అలా చేస్తుండని అలాంటి వాళ్ళకి మీరు ఆహ్, ఫేమస్ చేస్తే ఇలాంటి కాస్టింగ్ కౌచ్‌లు తగ్గుతాయి.
ఓ
జనాల్లో కూడా ఉంది ఇది కదా! సో, మన సైడ్ నుంచి మనం మార్పు తీసుకురావాలి గానీ అందరిని బ్లేమ్ చేయొద్దు. So, that's it.
అన్ అంటే ఇండస్ట్రీలో చాలా మంది సర్వైవ్ అవుతున్నారు అంటే అది ఇప్పుడు హీరోయిన్స్ అవ్వచ్చు, లేదంటే ఆర్టిస్ట్‌లు అవ్వచ్చు. ఈ కమిట్మెంట్‌ల వల్లనే అవకాశాలు ఇవన్నీ అని చెప్పి. మరి మీరేమంటారు?
చాలా మంది వితౌట్ కమిట్మెంట్ కూడా ఉన్నారండి. అది చాలా రాంగ్ ఆ మాట. అర్థమవుతుందా? ఆహ్, లైక్ మొన్న రీసెంట్‌గా నిధి అగర్వాల్ గారు, పూజ ఆహ్, సారీ పూజ గారు ఆహ్, హెబా పటేల్ గారు వీళ్ళెవరో సేమ్ మీడియా వాళ్ళు అడిగారు. మీకేదో సమ్ ఇస్తేనే ఇట్లా ఛాన్స్ వస్తుంది సమ్ అందుకని మీరు లేరా? సమ్ ఎవరినో అడిగారు హీరోయిన్ ఆమె భలే ఆన్సర్ ఇచ్చింది. మీరు చూసారా? మీరు చూసారా అని ఇచ్చింది. అర్థమవుతుందా? అలాగిచ్చేవాళ్ళు ఉండాలి మనోళ్ళలో. అది ప్రతి ఒక్కరు తప్పు చేయట్లేదు. ప్రతి ఒక్కరు ఎవ్వరికి ఇవ్వట్లేదు కమిట్మెంట్లు. అలా రాంగ్‌గా చేయొద్దు. అర్థమవుతుందా? వాళ్ళకంటూ కూడా ఒక వాల్యూ, ఒక ఎథిక్స్ అనేవి ఉంటాయి. వాటిని మీరు తగ్గించొద్దు. అర్థమవుతుందా? ఎవరు ఎలాగెళ్లారో మీకు తెలుసా? ఒక ఒక హీరో పక్కన హీరోయిన్ చేయంగానే, ఆహా! నువ్వు అటు చేసావని నువ్వు ఇచ్చి ఉండాలని చాలా రాంగు. అలా బయట వాళ్ళు ప్రజలు మాట్లాడకూడదు. ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడకూడదు. ఎవరు మాట్లాడకూడదు. వాళ్ళ టాలెంట్ బట్టి కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? మొన్న మనశంకర్ వరప్రసాద్ సినిమాలో ఆహ్, ఆమె ఉంది కదా! ఆమె పేరు టక్కుమని గుర్తు రావట్లేదు. ఆ!
ఆ! ఫారెన్‌లో ఉంటది. తనొచ్చింది. అంటే తను ఇప్పుడు ఏ కాస్టింగ్ కోచ్‌ని ఎదుర్కొంది?
ఆ! లేదు.
లేదు కదా! ఫేమస్ అయ్యింది, వచ్చింది. వాళ్ళే అప్రోచ్ అయ్యుంటారు ఆమెని. అవునా?
అవునే అవును.
అప్రోచ్ అయ్యి చేసుకుంది. అక్కడ ఏ కాస్టింగ్ కోచ్ నడిచింది? సో, టాలెంట్ ఉన్నప్పుడు మీరు ఫేమస్ అయ్యి మీకొక ఐడెంటిటీ తెచ్చుకొని మీరెళ్తే ఏ వేస్ట్ గాడు ఏం చేయలేడు మిమ్మల్ని. అర్థమవుతుందా? సో, నేను చెప్పాలనుకుంది అది. చిరంజీవి గారు అన్న మాటలు రాంగ్ లేదు. చిన్మయి గారు రియాక్ట్ అవ్వాల్సిన విధానం ఇది కాదు. మేబీ చిన్మయి గారు రియాక్ట్ అవ్వాల్సిన విధం ఏందిరా అంటే ఫైనల్‌గా ఏం చెప్తానంటే, సిస్టర్ మీరు రియాక్ట్ అయ్యేటప్పుడు అమ్మాయిలకి చెప్పండి. మీరు స్ట్రిక్ట్‌గా ఉండండి. మీరు అలా చేయొద్దు. వాళ్ళు అడిగారని మీరు చేయొద్దు. ఇలా ఉంటే చాలా బావుంటదని నా ఫీలింగ్. అలా రియాక్ట్ అయితే బావుంటదని నా feeling.
Thank you so much.
అంతేనా?
పిచ్చి పడేసింది నాకు.
ఇంతేనా? ఇంకా ఇంతేనా? చెప్పు రాము.
పోలీసులు వచ్చారు.
ఏమో ఎందుకు వచ్చారంటావు? ఇంకేం లేదా?
చాలా.
Please subscribe, like, comment, share friends. Please subscribe చేయండి ఫ్రెండ్స్.
సినిమాకి వెళ్ళాలి, సినిమా చూడాలి, రామ్ చరణ్ ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి. మళ్ళీ ఇంకా వేరే యాంగిల్లో కానీ వేరే దాంట్లో మాత్రం వేరే చూపిస్తారని చెప్పి అనుకుంటున్నాం.
మొత్తం మీరేనా? మేము వద్దా?
సింగ్నగర్ టాకు పెద్ది మూవీలో కొన్ని ఎపిసోడ్లు ఆ, రక్తం మరిగేలా వచ్చాయి ఫ్యాన్స్ కి అంటున్నారు, ఏమంటారు మీరు?
రక్తం మరిగిచ్చేలాగుందా?
ఆ, ఆ.
మరిగిచ్చిందారో డైరెక్టరా? కాబట్టి డైరెక్టర్ ఎంత అనుకున్నామో దానికన్నా ఇంకా వేరే యాంగిల్లో చూపిస్తాడని చెప్పి రామ్ చరణ్ అనుకుంటున్నాము. ఒక సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఇంకో సినిమా కసి వస్తుంది. ఎట్లా అంటే సినిమా అయిపోయింది కదా, జనాలు అప్సెట్ అయిపోయారు, మనం వేరే సినిమాతో ఇంకా లేపాలి, మంచిగా చూపించాలి, జనాల్ని ఎంకరేజ్ చేయమని చెప్పి వేరే ఒక కసే వస్తుంది. కాబట్టి ఈ సినిమాతో ఇంకా కొత్త కొత్త యాంగిల్స్ కానీ కొత్త ఫైటింగ్ కానీ ఏదైనా చూపిస్తాడని చెప్పి డిఫరెంట్ గా అనుకుంటున్నాం.
పాన్ ఇండియా లెవెల్లో సిక్స్ కొడతాడా రామ్ చరణ్ గారు?
సిక్స్ కాకపోతే టెన్ కొడతాడు అన్న.
ఆ,
సిక్స్ కొట్టకపోయినా టెన్ కోసం అయినా వెయిటింగ్ చేస్తాం.
ఆ.
ఒకవేళ ఈ సినిమా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా వేరే సినిమా కోసం ఇస్తా అలా అని చెప్పి రామ్ చరణ్ డల్ అవ్వడు కదా, సినిమా తీస్తూనే ఉంటాడు, మనం చూస్తూనే ఉంటాం, ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం.
Eighty.
జాన్వీ కపూర్ మన ఎలా అనిపించింది కాంబినేషన్ చరణ్?
తెల్ల తోలు పిల్ల సినిమా మాత్రం వేరే లాంగ్వేజ్ లో చూపిస్తే రామ్ చరణ్ పక్కన ఏ హీరోయిన్ పెట్టినా చిరంజీవి తండ్రి పక్కన హీరోయిన్ లేగుతుంటే కొడుకు పక్కన ఎందుకు లాగరన్నా? కాబట్టి హీరోయిన్ కూడా మంచి హీరోయిన్ ఉంటాయి. ఇంకొక హీరోయిన్ పెట్టండి అప్పుడు రామ్ చరణ్ పక్కన లుకింగ్ కనిపిస్తే డాడీ ఇద్దరు ముగ్గురు హీరోయిన్ పెడుతున్నాడు, కొడుకు ఎట్లా లేకపోతే ఎట్లా? దయచేసి రామ్ చరణ్ గారు ఇంకొక హీరోయిన్ కూడా మెయింటైన్ చేసి చిన్నదో వైపు పెద్దదో వైపు అని చూపిస్తే సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంటుంది అనుకుంటున్నాను.
Thanks అండి.
First light పెట్టుకోకు. Please subscribe, like, comment, share friends. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్.
రామారావు గారు చిన్నారా మీరు?
నా నమస్తే అన్న. ఇప్పుడు మస్తు బిజీ ఉన్నాయి ఫుల్.
అనేది చూడడం లేదు. మనం ఆ ఇబ్బందులు కూడా వాళ్ళు తెలుసుకోగలిగి ప్రభుత్వం తరపున లేదా ఇటువంటి సెలబ్రిటీలు అందరూ ఏదన్నా చేసి ఇలా సామాన్యులకి ఇప్పుడు సపోజ్ ఆ పిల్లకి జరిగిందండి, అది కనీసం లేదంటే వేలల్లోనే ఖర్చు అవుతుంది.
అసలు హ్యాండ్స్ మస్తు బిజీగా ఉన్నాయి ఇక్కడ, చేతులు మస్తు బిజీగా ఉన్నాయి ఇక్కడ.
ఆ ఖర్చు అనేది ఎవరు భరిస్తారు?
కాలర్ పెట్టు.
అది అమ్మ కుక్క నువ్వు కరిసేయని ఏళ్ళు అనలేరు. అది స- పిల్లలు ఏదో ఆడుకుంటూ ఉంటారు, అంతేగాని ఇంట్లో తలుపులు వేసో లేకపోతే ప్రహరీ గోడలు గేట్లు వేసి ఉండే పరిస్థితి మామూలు సామాన్యులకి అది ఉండదు.
Thanks అన్న.
అందువల్ల ఏంటంటే ఆ ఈ పిల్లలు జరిగిన ఘటనలు కూడా వాళ్ళు ముందుగా తెలుసుకుని వీళ్ళని ఎవరు చూస్తారన్న విషయం కూడా వాళ్ళు ఆలోచించి ముందుకెళ్తే మంచిది.
ఏం చేస్తున్నాను?
మూగజీవాలను పరీక్షించాలి, కరెక్టే, పరిరక్షించాలి,
లైటింగ్ తగ్గించి ఛార్జింగ్ వచ్చింది.
నూట తొంభై నాలుగు వేసింది ఫస్ట్ టైం.
నేను కాదంటలే. అదే సమయంలో సామాన్యులుగా ఉండే పిల్లల్ని ఎవరు కాపాడతారనేది కూడా వాళ్ళు గ్రహించాలి.
ఏ ఇంతకుముందు కూడా బాగా వేసింది కానీ
కొత్తగా మారలేదా?
మరి ఇలాంటివి రోజుకొకటి జరుగుతుంది కదా సార్. మరి ప్రభుత్వం ఏం ఏం చర్యలు తీసుకోవట్లేదు కదా!
అవునండి,
మరి దీని మీద ఏమంటారు?
సరే పడిపోయింది.
ప్రభుత్వం చర్యలు తీసుకునేలాగా ఎవరైతే మూగజీవాలను సంరక్షించాలనుకుంటారో వాళ్ళు అప్రోచ్ అవ్వాలండి.
రైల్స్
ఎందుకంటే వాళ్ళు జీవాలను ఎవరు చంపకూడదు, వాటిని కాపాడాలన్న వాళ్ళు ఎలా జరిగిన సంఘటనలు కూడా వాళ్లే బాధ్యులు అవుతారు.
అవును.
అప్పుడు ప్రభుత్వానికి నివేదికనిస్తారో లేకపోతే ఒక ఒక డిపార్ట్మెంట్ ఏమన్నా పెట్టిస్తారో అది వాళ్ళు ఆలోచించి, ఏమండి నేను ఇలా మూగజీవాల గురించి మేము మాట్లాడుతున్నాం, ఇంతలా మాట్లాడుతున్నాం, ఎవరు కొట్టి చంపొద్దని. అదే విషయంలో పిల్లల్ని కూడా కరిచేస్తున్నాయి, ఆ పిల్లలు కరవకుండా ఆ కుక్కలను కూడా మీరు కాపాడాలి, లేదు దానికి ఏదైనా డిపార్ట్మెంట్ చేసి ఆ పిల్లలు కరవకుండా చూడండి అని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వటం లేకపోతే అప్రోచ్ ఏదైనా చేయటం అనేది వాళ్ళే చూడాలి.
సౌండ్ ఎవరు? సౌండ్ వస్తుంది ఎక్కడి నుంచో.
నిజంగా అటువంటి ఇబ్బందులు కానీ లేదా హాస్పిటల్ జరిగే హాస్పిటల్ ఇటువంటి కరవటం వల్ల ఏదైనా హాస్పిటల్ పాలైనప్పుడు ఆర్థికంగా ఉండే ఇబ్బందులు కానీ వాళ్ళు తీర్చేలాగా ఉన్నప్పుడే కుక్కల్ని ఆదరించాలని మాటలు చెప్పాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడ ఉన్న మాట చెప్పే బదులు ఇక్కడ అనుభవించేది సామాన్యులండి. సామాన్యుల గురించి కూడా వాళ్ళు ఆలోచించే చెప్పాలి తప్ప వాళ్ళని ఉద్ధరించాలన్న ఉద్దేశంతో ఉంటే కరెక్ట్ కాదు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఆ ఖైరతాబాద్ ఉన్న పిల్లకే కనీసం లేదంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మరి అది ఎవరు పెట్టుకుంటారు? వీధి కుక్కలు కరిసినాయి. మరి వీధి కుక్కలు ఏం చేయకూడదని మాట్లాడే మీరు మరి దాని గురించి ఏదో ఒకటి చెప్పాలి కదా. అలా రోజుకొకటి జరుగుతున్నాయి. మీరు ఎప్పుడెప్పుడో వచ్చి ప్రెస్ ముందుకు వచ్చో లేకపోతే ప్రెస్ క్లబ్లోకి వెళ్ళో చెప్పడం కాదు. రోజు జరిగే విషయాలు కూడా మీరు కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ఏదైనా బాధితులకు మేలు జరిగేలాగా చెప్పాలనేది, వాళ్ళ మేలు జరిగేలాగా చూడాలనేది నా ఉద్దేశం.
మరి పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలంటుర్రు కదా అండి.
ఏదమ్మా?
మరి పిల్లల్ని మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. బయటికి వదిలితే ఇలాగే అవుతుంది అని కూడా కొంతమంది కుక్కల్ని సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడుతున్నారు.
కరెక్టేనండి. నేను ఇక్కడ పిల్లల్ని మనం జాగ్రత్తగా చూడాలి. నేను అలా వదిలేయాలని నేను అంటలే. కానీ ఏంటంటే అన్ని సందర్భాల్లోనూ పిల్లల్ని చూసుకోలేరు. అన్ని సందర్భ వాళ్ళు ఏదైనా పనిలో ఉంటారు, లేదా ఏదో ఎక్కడికో వెళ్తారు, గబ్బుని పిల్ల ఇంట్లోనే ఉంటుంది కదా అని అనుకుంటారు. తలుపు తీసుకుని వెళ్ళిపోయే పిల్లలు కూడా ఉన్నారు, వీధిలోకి వెళ్ళిపోతారు.
ఐదు వందలు వెయ్యి లేట్ ఐదు వందలు వెయ్యి.
వాళ్ళ చేతిలో ఉన్న ఏదన్నా లాక్కోవడానికో వచ్చి కొరికేసి కరికేస్తాయి, కరిచేస్తాయి కుక్కలు.
అట్లా కాదులే మనకి ఐదు వందలకి అది పోదు.
దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి కాదండి అది. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అంటే యాక్చువల్గా జాగ్రత్తగా చూసుకోవాలి.
టాపిక్ కరెక్ట్గా ఉండాలి.
కానీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన దానికి ఆ పిల్లలు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇబ్బందులు పడింది అయితే కుక్కల వల్లే కదా. ఆ కుక్కల్ని వాళ్ళు చూసుకో, వాళ్ళని ఎంత జాగ్రత్తగా మీరు కుక్కల్ని పరిరక్షించాలి, కాపాడాలని అంటారో ఇటువంటి కుక్కల వల్ల జరిగిన ఇబ్బందులు కూడా వాళ్ళు చూడాలనేది నా మనవి. ఓకేమ్మా?
అయిపోయిందా?
Thank you.
అది ఇది
అది ఏం కాదు, పడేయండి అటు పడేయండి, ఆ డిస్ప్లే
అయ్యో,
ఆల్రెడీ ఒక ఆమె వేసింది అట్లా.
ఒక ఆవిడ ఎవరో ఒక పెద్ద ఆవిడ వస్తుంది కదా.
ఇంకోటి వన్
రండి గురుగారు, రండి.
నేనా?
ఏది అప్పుడే అయిపోయింది.
అది చిన్న విషయమే.
పక్క పక్క తీసపోతేనేంది?
ఏంటిది?
ప్లీజ్
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే కామెంట్
అయిపోయింది కదా. Please subscribe, like, comment, share friends.
వెళ్ళిపోవడం కావాలి కానీ అయిపోయిందంటే.
ఎంపటే ఎందుకు మాకు
నేను ఒకటే చెప్తున్నాను. ఇలాంటి ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ఉంటున్నాయి కదండి సందులు గొంతులు, అర్థమవుతుందా? ఆ సందులు గొంతులు దగ్గర కానీ పిల్లకాయలు ఎక్కడైతే ఇట్లాగా మరి ఇంటి మీదనే రోడ్లు ఉన్నాయి, ఇలాంటి దగ్గర కుక్కలు తీసుకొని వెళ్ళిపోండి, వ్యాన్ వ్యాన్ పంపించి.
ఏమంటున్నారండి మీరు?
గవర్నమెంట్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే కుక్కలు తీసుకొని వెళ్ళిపోయి చంపకుండా వాటికంటే ఒక శిక్షణ, ట్రీట్మెంట్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత చెక్ చేయండి మీరే, వదిలి కొన్ని రోజులు తెలుస్తుంది, బయటే కాదు ఓకేనా, లోపల.
వేస్ట్ మెసేజ్ ఎవరో పెట్టారు మెసేజ్.
అది చెప్పండి, పర్లేదు చెప్పండి, బయట చెప్పండి.
పైసలు లేవు గవర్నమెంట్ కాడ, అన్ని కుక్కలు
గవర్నమెంట్ దగ్గర పైసలు లేవన్నారు, దానికి సైగ్ చేస్తున్నారు. అంటే నేను ఏదైనా పర్లేదు రివ్యూ చెప్పి మీరు మాత్రం ఎదవకూడదు అని క్వశ్చన్ అడిగేవాళ్ళు. ఆహా, సో గవర్నమెంట్ వాళ్ళు పైసలు లేవన్నారు, లేదు ఉన్నాయి. మన వాళ్ళు ఏంటంటే పాపం కుక్కలు కూడా ప్రాణాలు ఉంటాయి కదా, పోన్లే ఒక పిచ్చి కుక్కల వల్ల అన్నిటిని హార్మ్ చేయడం ఎందుకని ఒక చిన్న ఇదితో అట్లా చేస్తున్నారు. కానీ ఇది విపరీతంగా పెరిగి పెరిగిపోతుంది, ప్రతిరోజు పెరిగిపోతుంది. పాపం పిల్లకాయలు కానీ మనుషులు కానీ జీవితం పోతున్నాయి కాబట్టి తొందరగా రియాక్ట్ అయితే బాగుంటది గవర్నమెంట్. వాటిని ఎంత వీలైతే అంత తొందరగా ప్లీజ్ కుక్కల బోన్లు పంపించేసి తీసుకొని వెళ్ళిపోండి, సారీ కుక్కల వ్యాన్లు పంపించేసి తీసుకెళ్ళిపోతే బాగుంటుంది నా అభిప్రాయం అండి. కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, కుక్కలకి ఎంత బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నాయో ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉన్నారు పిల్లల పట్ల. పేరెంట్స్ బాధ్యత లేకుండా రోడ్ల మీద ఎందుకు వదులుతున్నారు? That vehicles తిరిగే రోడ్లో, వెహికల్స్ తిరగకుండా రోడ్డు వదిలుండి ఆ కుక్క కరిచి నేను వేరేగా రియాక్ట్ అయ్యేదాన్ని. వెహికల్స్ తిరుగుతున్నాయి, కుక్క కాకుండా వెహికల్ వచ్చి గుద్దుంటే ఏంటి పరిస్థితి? అప్పుడు దీన్ని ఇంకోలా వైరల్ చేసేవాళ్ళ చెప్పండి. సో పేరెంట్స్ తప్పు కూడా ఉంది, కుక్కలు తప్పు ఉంది, పేరెంట్స్ తప్పు ఉంది. వీటన్నిటి కారణం ఎవరంటే గవర్నమెంట్. సో గవర్నమెంట్ రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎంత కుదిరితే అంతవరకు మీరు మిగతా వాటన్నిటి మీద కామెంట్ కింద చేయకుండా గవర్నమెంట్కి రియాక్ట్ అవ్వాలని చెప్పాను కదా, దాని కింద కామెంట్లు చేసి షేర్ చేయండి గవర్నమెంట్ దగ్గర ఇచ్చేటట్టు. మిగతా వాటికి తినేసి ఊరికే ఉందిలో ఒక వీడియో వచ్చింది ఇంకేద్దాం కామెంట్ అని కాకుండా పనికొచ్చే విషయాల మీద కామెంట్ చేసి పనికొచ్చేలాగా షేర్ చేయండి. పాపం చాలా మంది బాధగా ఉంది, నేను కుక్కల్ని పొగిడేస్తున్నాను అనేసి.
ఆ తగులుతుంది చెయ్యి.
నేను కుక్కల్ని పొగడట్లేదు బ్రో, నిజం చెప్తున్నాను. మనకు పేరెంట్స్ కూడా ఉన్నారు.
ఆ డెమిగాడ్గా చూసే చంద్రబాబు నాయుడు గారి కొడుకు ఎంత విమర్శ చేసినా సరే ఆ చంద్రబాబు నాయుడు గారు అంటే ఏ బ్రాండో ఏ స్టాంపో తెలుసు మనకి. ఆ విధంగానే వాళ్ళ కరచాలనం జరిగింది, వాళ్ళ ఆర్పిఐ మీటింగ్ జరిగింది.
Okay, thank.